సాక్షి డౌన్ అదే ఆడవాళ్ళు. Sakshi down down, Sakshi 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 TV, Sakshi paper.
అవునా?
మహిళా లోకాన్ని కించపరుస్తూ సాక్షి యొక్క ఒక లైవ్ కార్యక్రమంలో కొమ్మినేని శ్రీనివాసరావు అయితేనేమి, కృష్ణరాజు అయితేనేమి అమరావతిని వేశ్యల రాజధానిగా చిత్రీకరించడం అనేది చాలా బాధాకరమైన సంఘటన. ఇది దేశంలోని మహిళలందరూ, రాష్ట్రంలోని మహిళలందరూ ముక్త కంఠంతో ఖండిస్తారు. ఎందుకంటే నువ్వు అనవసరంగా ఒక ఏదంటే ఒక విచ్చలవిడితనంతో ఆ మాట అనడం ఈ రాష్ట్రంలోని మహిళలందరినీ నువ్వు నిజంగా అవమానపరిచావు. ఒకటి గుర్తుపెట్టుకో కృష్ణరాజు, మీ తాడేపల్లి కొంప ఎక్కడుంది? అమరావతి రాజధాని ఉంది కదా, మరి నువ్వు ఏ ఉద్దేశం పెట్టుకుని ఆ మాట అన్నావు? అంటే మహిళలంటే మీకు అంత చిన్న చూపు అయిపోయిందా? సాక్షి ఛానల్ ఏదైతే ఇది మాకు సంబంధం లేదు, ఆ రోజు వచ్చిన ప్రతినిధులు ఆ మాట అన్నారన్నావు. మరి ఆ తర్వాత రోజు కూడా దాన్నే తిప్పి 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 మళ్ళా వేస్తున్నావు. అంటే మహిళలను కించపరుస్తూ ఏం మాట్లాడినా మా పేపర్ని, మా ఛానల్ని ఏం చేయలేరు, మేము ఇలాగే ప్రవర్తిస్తామంటే రాబోయే రోజుల్లో మహిళలు ఊరుకోరు. ఈ రాష్ట్రంలోని మహిళలందరూ మేము మీద తిరగబడతారు. కాబట్టి మేము ఒక్కటే కోరుతున్నాం, మీరు బేషరతుగా క్షమాపణ చెప్పాలి. మీ ఛానల్ ఏదైతే ఉందో దాని అక్రిడేషన్ గాని దాని గుర్తింపుని కానీ రద్దు చేయాలని కూడా భారత ప్రభుత్వాన్ని మేము ఈరోజు కోరుతున్నాం. ఇదే ఈ రోజు చెప్తున్నాం, సాక్షి పేపర్ ని బ్యాన్ చేయాలి, సాక్షి ఛానల్ ని బ్యాన్ చేయాలి. ఇంకోసారి ఇలాంటి ఘటన పునరావృతం కాకుండా ఉండాలంటే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని ఈ రోజు మహిళలందరి తరపున, రాష్ట్ర ప్రజల తరపున మేము విన్నపిస్తున్నాం.
చెప్పాలి రాష్ట్ర మహిళలకందరికీ, ఇలాంటి దుర్ఘటనలు మన రాష్ట్రంలో జరగకూడదు. మహిళలపై అరాచకాలు ఇవన్నీ అనవసర ప్రసంగాలంతా జగను ఎట్టి పరిస్థితుల్లో గానీ ఈ ఛానల్ ద్వారా చేయకూడదు. సాక్షి పేపర్ని, సాక్షి ఛానల్ ని, సాక్షి యజమానాన్ని మొత్తం మందిని అరెస్ట్ చేయాలి. ఛానల్స్ అంతా మూసివేయాలి.